శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద శుక్రవారం అర్ధరాత్రి హై డ్రామా నడిచింది. 2 రోజులుగా ఆయన్ను కలిసేందుకు వచ్చిన కుటుంబ సభ్యుల్ని ఆయన గేట్లు మూసేసి లోపలికి అనుమతించలేదు. శుక్రవారం రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు అక్కడే నిరీక్షించిన భార్య దువ్వాడ వాణి, పెద్ద కుమార్తె హైందవి చేసేది లేక వెనుతిరిగారు. రాత్రి 10 గంటల సమయంలో మరోసారి అక్కడకు వచ్చి తెరిచి ఉన్న మరో గేట్ ద్వారా లోపలికి ప్రవేశించారు. ఇంటికి తాళాలు వేసి ఉండటంతో వాటిని తెరిచే ప్రయత్నం చేశారు. సమాచారం అందుకున్న ఎమ్మెల్సీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాసేపటికే భార్య కుమార్తెపై తిట్ల దండకం, బూతు పురాణంతో రెచ్చిపోయి వీరంగం సృష్టించారు. గ్రానైట్ రాడ్తో దాడి చేసేందుకు వెళ్తున్న ఆయన్ని పోలీసులు నిలువరించారు. ఇల్లు తనదని అక్కడి నుంచి వెళ్లిపోవాలని దువ్వాడ శ్రీనివాస్ ఆగ్రహంతో రగిలిపోగా కుటుంబీకులు వెళ్లేందుకు నిరాకరించి అక్కడే బైఠాయించారు. కాసేపటికి దువ్వాడ వాణి తరపు బంధువులు అక్కడికి చేరుకుని ఎమ్మెల్సీ తీరును తప్పుపట్టారు. దువ్వాడ శ్రీనివాస్ వాణి దంపతుల మధ్య ఏడాదిన్నరగా వివాదం నడుస్తోంది. దీంతో జాతీయ రహదారి పక్కన కొత్తగా నిర్మించుకున్న ఇంట్లో ఆయన వేరుగా ఉంటున్నారు. ఆయన ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని కలిసి ఉంటున్నారని, కుమార్తెలు కలవటానికి వెళ్లినా అనుమతించడం లేదని ఆమె భార్య శుక్రవారం మీడియా ఎదుట ఆరోపణలు చేశారు. దానికి ప్రతిగా సంబంధిత మహిళ జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం పెట్టి తమ మధ్య ఉన్నది స్నేహం మాత్రమేనని, భవిష్యత్తులో ఏటైనా దారితీయవచ్చని స్పష్టం చేశారు. కాసేపటికే దువ్వాడ వాణి, ఆమె కుమార్తె ఎమ్మెల్సీ ఇంటికి వెళ్లి తమ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేని సదరు మహిళను అతనితో కలిసి ఉండటానికి ఒప్పుకునేది లేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తీరుపై ఆమె భార్య టెక్కలి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సార్, దానికి నాకు సంబంధం లేదు. ఆల్రెడీ నోటీస్ ఇచ్చేవాడు, కంప్లైంట్ ఇచ్చాను, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం,
ఎవడు
మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు. జై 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 జై. వెళ్ళు, నీ ఇంటికి వచ్చినప్పుడు నా పిల్లలకి ఎలా ఇన్సల్ట్ చేస్తావు? బయటకెళ్ళు, బయటకెళ్ళు. ఎవరు మోసం చేస్తున్నారు అందరికీ తెలుసు.
బయటికి పంపండి సార్,
బయటికి. నువ్వు బయటకెళ్ళు, మేము బయటకెళ్ళాం.
బయటికి పంపుతారా లేదు?
నువ్వు బయటకెళ్ళు, నీకు బయటకెళ్ళు. నీ ఇంటికి వస్తాను చూసావా?
ఏం చేసుకో చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది. మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు.
మా డబ్బులు 3,50,00,000 నా డబ్బులు ఉంచుకున్నావు, పోయాం.
దువ్వాడ శ్రీధర్ ఇది.
నీ దరిద్రం వల్లే, మా బతుకులు పోయాయి.